సునామీ రష్యా, జపాన్, అమెరికా సహా 40 దేశాలను భయాందోళనకు గురిచేస్తోంది. ఇప్పుడు రాత్రివేళ రష్యాలో రిక్టార్ స్కేల్పై 8.8 తీవ్రతతో నమోదైన భూకంపం సృష్టించిన అల్లకల్లోలం అంతా ఇంత కాదు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఆస్తి నష్టానికి కారణమైంది. పసిఫిక్ సముద్రంలో సునామీని మోసుకొచ్చింది. దీనిపై జపాన్ వాతావరణ శాఖ హెచ్చరికలు కూడా జారీ చేసింది. తీర ప్రాంత వాసులు ప్రాణభయంతో సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. కడలి ఎప్పుడు విరుచుకుపడుతుందో అని భయం భయంతో గడుపుతున్నారు. సునామీ భారత్ను భయాందోళనకు గురిచేసింది. కానీ ఇన్కాయిస్ క్లారిటీ ఇచ్చింది. ఇలా భూకంపం, సునామీ ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. అసలు ఏమిటి సునామీ? ఇది సంభవించడానికి గల కారణాలేమిటి? సునామీ సంభవించిన ప్రాంతాల్లో పరిస్థితి ఎలా ఉంది? ప్రపంచంలో జపాన్కు భూకంపాలు, సునామీల ముప్పు ఎందుకు ఎక్కువగా ఉంటుంది?
భూకంపం ఈ మధ్యకాలంలో దేశంలోని పలు ప్రాంతాల్లో సంభవించి అలజడి సృష్టించింది. కానీ రష్యాలో సంభవించిన భూకంపం ప్రపంచ దేశాలను భయాందోళనకు గురిచేసింది. భూకంపం మోసుకొచ్చిన సునామీ రష్యా, జపాన్, అమెరికా సహా 40 దేశాలను అప్రమత్తం చేసింది. తీర ప్రాంతాల వాసులను ప్రాణభయంతో పరుగులు పెట్టించింది. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లేలా చేసింది. భూకంపం దాటికి పసిఫిక్ సముద్రంలో వచ్చిన సునామీ అలలు రష్యా, జపాన్ తీర ప్రాంతాలను తాకాయి. సమీప ప్రాంతాలను నీట ముంచాయి. కాగా భారత్కు సునామీ ముప్పు ఉందనే వార్తలు రాగా వీటిని ఇన్కాయిస్ కొట్టిపడేసింది. సునామీ అవకాశాల్లేవని క్లారిటీ ఇచ్చింది. కాగా పసిఫిక్ ప్రాంతంలో 2011 తర్వాత ఇదే అత్యంత భారీ భూకంపమని నిపుణులు పేర్కొన్నారు.
జనరల్గా ఈ సునామీ రావాలంటే ఆ భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్ మీద 6 పైన ఉండాలి. 7, 5 దాటిన తర్వాత వచ్చే సునామీ చాలా తీవ్రంగా ఉంటుంది. 8, 9 అయితే కనుక ఇంకా పెద్ద ప్రళయం లాంటి మనకి 2005లో వచ్చినటువంటిది సునామీ లాంటిది వస్తుంది అనమాట. అందువల్ల ఈ సునామీ తరచుగా ఆ ప్రాంతంలో రావడానికి కారణం ఏంటంటే భూకంపాలు ఎక్కువగా ఉంటాం. అంటే ఈ జపాన్ అనేటువంటిది, రష్యా ఇవన్నీ కూడా ఆ రింగ్ ఆఫ్ ఫైర్ ప్రాంతం, గుర్రపునాడ అయస్కాంతం లాంటి ప్రాంతంలో ఉండటం వల్ల తీవ్రమైనటువంటి పరిణామాలు ఏర్పడతా ఉన్నాయండి.
రష్యా కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి 11:24 పెట్రోపావ్లోవ్స్క్ కమ్చాట్స్కీ నగరానికి దాదాపు 119 కిలోమీటర్ల దూరంలో అత్యంత భారీ భూకంపం సంభవించింది. 8.8 మాగ్నిట్యూడ్ తీవ్రతతో 20.7 కిలోమీటర్ల లోతున భూకంపం వచ్చింది. ఆ తీవ్రతకు కామ్చాట్స్కీ ద్వీపకల్పం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. శక్తివంతమైన భూకంపం తీవ్రతకు సునామీ పోటెత్తింది. హొక్కాయిడో నుంచి టోక్యో మధ్య 2 అడుగుల ఎత్తున సునామీ అలలు ఎగిసిపడినట్లు జపాన్ ప్రభుత్వం పేర్కొంది. జపాన్లోని ఉత్తర ద్వీపమైన హక్వైడో తీర ప్రాంతాలను సునామీ తాకింది. హోనలులులో సునామీ హెచ్చరిక సైరన్లు మోగాయి. సముద్ర తీరంలోని 220 మున్సిపాలిటీలోని 20 లక్షల మంది ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని అధికార యంత్రాంగం సూచించింది. టొకచాయ్ పోర్టులో 40 సెంటీమీటర్ల అలలు రాగా ఎరిమో పట్టణంలో 30 సెంటీమీటర్ల మేర అలలు వచ్చాయి. దీంతో పాటు థోకు, కాంటో ప్రాంతాల్లో కూడా భారీ అలలు కనిపించాయి. ఇషినోమొకి పోర్టులో 50 సెంటీమీటర్ల అలలు వచ్చాయి. ఇక తీర ప్రాంతాలకు సమీపంలో ఉన్న జపాన్ ఎయిర్పోర్టులు కూడా సునామీ హెచ్చరికలతో అప్రమత్తమయ్యాయి. ఈశాన్య జపాన్లోని సెండాయ్ విమానాశ్రయాన్ని మూసివేశారు. సునామీ అలల ప్రభావం పసిఫిక్ తీరమంతటా కనిపించింది. సునామీ మొదట రష్యాలోని కురిల్ దీపులలోని సెవెరో కురిల్స్క్ తీర ప్రాంతాన్ని తాకింది. అక్కడి ఓడరేవు మునిగిపోయింది. అమెరికాలోని అలస్కా, హవాయి, ఓరెగాన్, వాషింగ్టన్, కాలిఫోర్నియాలో హెచ్చరికలు జారీ చేశారు. కెనడాలోని బ్రిటిష్ కొలంబియాలోనూ హెచ్చరికలు జారీ చేశారు. Chile, Japan, Philippines, New Zealand, Russia, Solomon Islands వంటి దేశాల్లోనూ ప్రజలు అప్రమత్తమయ్యారు. చైనాకు ఈ ప్రకృతి విపత్తు ముప్పు పొంచి ఉంది. సునామీనే కాకుండా సైక్లోన్ ప్రమాదమూ ఉన్నట్లు వాతావరణ శాఖ వెల్లడించింది. దాంతో షాంఘైలోని 28,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. విమానాలు, బోట్ సర్వీసులను నిలిపివేశారు. కాగా సునామీ అలలు 6 అడుగుల ఎత్తు వరకు ఎగిసిపడుతున్నాయి.
Уйди, уйди, уйди. Сейчас захлынет. Йо!
సునామీ తీవ్రతకు ఈ భారీ తిమింగాలే ఓ ఉదాహరణ. సముద్రంలో కల్లోలం తీవ్రతకు నీటి మధ్యలో ఉండాల్సిన భారీ తిమింగలాలు తీరంలోకి విసిరేసినట్లు పడ్డాయి. జపాన్లోని చింబా తీరంలోని దృశ్యాలు వైరల్గా మారాయి. మరోవైపు ఇప్పటికే రేడియేషన్ లీకేజీతో సమస్యాత్మకంగా మారిన ఫుకుషిమా డైయిచి అణుకేంద్రం నుంచి ఉద్యోగులను బయట సురక్షిత ప్రదేశాలకు తరలించారు. ఇదిలా ఉంటే సునామీ ముప్పు భారత్కు లేదని Indian National Centre for Ocean Information Service INCOIS తెలిపింది. హిందూ మహాసముద్ర తీర ప్రాంతాలకు కూడా ఎలాంటి ముప్పు లేదని ఇన్కాయిస్ ఎక్స్లో రాసుకొచ్చింది.
Прошел примерно час с момента землетрясения основного.
అయితే 2011లో రిక్టర్ స్కేలుపై 9 తీవ్రతతో వచ్చిన భూకంపం తర్వాత ఇదే అత్యంత భారీ భూకంపమని నిపుణులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో గతంలోని భూకంపాలను పరిశీలిస్తే 2012లో ఇండోనేషియాలోని ఉత్తర సమత్రా తీరంలో భారీ భూకంపం సంభవించింది. నాడు 8.6 తీవ్రతతో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. చిలీలోని బయోబియోలో 2010లో 8.8 తీవ్రతతో కూడిన భూ ప్రకంపనలు సంభవించాయి. క్విరిహ్యూ నగరం సమీపంలో చోటు చేసుకున్న ప్రకంపనలు 523 మంది ప్రాణాలను తీశాయి. 3.7 లక్షల ఇళ్లను ధ్వంసం చేశాయి. 2011లో అయితే గ్రేట్ తోహోకు భూకంపంగా పిలిచే భారీ భూకంపం సంభవించింది. జపాన్లోని తోహోకు ప్రాంతంలో 9.1 తీవ్రతతో సంభవించింది. నాటి సునామీ కారణంగా 15,000 మందికి పైగా మరణించగా 1,30,000 మంది నిరాశ్రయులయ్యారు. 2004లో ఇండోనేషియాలోని సమత్రా దీవుల్లో 9.1 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. సమత్రా, అండమాన్ దీవుల్లో భూ ప్రకంపనలు భారీ సునామీకి దారితీశాయి. 2,80,000 మందికి పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు.
కోల్పోగా దక్షిణాసియా, తూర్పు ఆఫ్రికా ప్రాంతంలో 1.1 మిలియన్ల మంది నిరాశ్రయులు అయ్యారు. చిలీలో 1960లో అతి భారీ భూకంపం సంభవించింది. బయోబియో ప్రాంతంలో 9.5 తీవ్రతతో వచ్చిన భూకంపాన్ని వాల్డివియా భూకంపమని లేదా గ్రేట్ చిలీ భూకంపమని పిలుస్తారు. ఇప్పటి వరకు సంభవించిన అతిపెద్ద భూకంపం ఇదే. ఈ భూకంపం ధాటికి దాదాపు 1655 మంది ప్రాణాలు కోల్పోగా 20 లక్షల మంది నిరాశ్రయులయ్యారు.
Attention please, attention please. A tsunami alert is issued now. The estimated time of arrival of the tsunami is around 11 a.m.
ఇక ప్రస్తుత సునామీ ధాటికి సంక్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్న అమెరికాలోని అలస్కాలో సైతం 1964లో 9.2 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. గ్రేట్ అలస్కా భూకంపం, ప్రిన్స్ విలియం సౌండ్ భూకంపం, గుడ్ ఫ్రైడే భూకంపంగా దానిని పిలుస్తారు. ఈ భూకంపం దాని తర్వాత వచ్చిన సునామీ కారణంగా 130 మంది మరణించారు. $2.3 బిలియన్ ఆస్తి నష్టం వాటిల్లినట్లు నిపుణులు చెబుతున్నారు. అంతకుముందు 1950లో 8.6 తీవ్రతతో అరుణాచల్ ప్రదేశ్లో భూకంపం సంభవించింది. అస్సాం టిబెట్ భూకంపంగా దీనిని పిలుస్తారు. నాటి ఘటనలో దాదాపు 780 మంది మరణించారు. అలస్కాలోని ర్యాట్ దీవులకు సమీపంలో 1965లో 8.7 తీవ్రతతో కూడిన భూకంపం సంభవించింది. దీని కారణంగా 35 అడుగుల ఎత్తైన సునామీ అలలు విరుచుకుపడ్డాయి. 1906లో 8.8 తీవ్రతతో సంభవించిన ఈక్వెడార్ కొలంబియా భూకంపం బలమైన సునామీకి దారితీసింది. 1500 మంది ప్రాణాలు కోల్పోయారు.
Basically, Japan is situated in Pacific Ocean. Pacific Ocean is nothing but like a ring of fire. And then every time ఈ ఎర్త్క్వేక్స్ అనేవి అక్కడే రావడం జరుగుతూ ఉంటుంది. ఎందుకని పసిఫిక్ ఓషన్ అనేది it's a oceanic, big oceanic plate. అక్కడ జరిగేటువంటి ఈ ప్లేట్స్, ఈ డిస్టర్బెన్సెస్ వల్ల మనకి ఎక్కువ ఈ సోకాల్డ్ ఇండోనేషియా కావచ్చు, జపాన్ కావచ్చు, ఈ ప్రదేశాల్లో ఎక్కువ వస్తూ ఉంటుంది. మనకి ఫస్ట్ మనకి జపాన్లో చూసాం. ఆ తర్వాత ఇండోనేషియా నియర్ అబౌట్ 2004లో వచ్చినటువంటి సునామీని కూడా చూసాం. చాలా పెద్ద ఎత్తున మనకు చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగింది, అది అందరికీ తెలుసు. అండమాన్ దీవులు కావచ్చు, మన ఇండియాలో ఉన్నటువంటి నాగపట్నం, కడలూరు కావచ్చు, అలాగే శ్రీలంక కావచ్చు, ఇవన్నీ కూడా చాలా విపరీతమైనటువంటి లక్షల్లో జనాలు ప్రాణ నష్టం జరిగింది.
ఇదిలా ఉంటే భూకంపాలు సునామీలకు ఎందుకు కారణమవుతాయి అంటే మహాసముద్రాలు, పెద్ద జలాశయాలు, సరస్సుల్లోని నీరు పెద్ద ఎత్తున స్థానభ్రంశం చెందడం వల్ల భారీ నీటి తరంగాలు ఏర్పడతాయి. దానినే సునామీ అంటారు. వీటికే రాకాసి అలలు అనే మరో పేరు ఉంది. కాగా సునామీ ఏర్పడడానికి 3 భౌగోళిక కారణాలు, ఒక అంతరిక్ష కారణం ఉంటుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అవి భూపాతాలు, అగ్నిపర్వత విస్ఫోటాలు, భూకంపాలు, ఉల్కాపాతాలు. సునామీలు గంటకు 800 కిలోమీటర్ల వేగంతో సముద్ర తీరాన్ని తాకగలిగిన అవకాశం ఉంటుంది. సునామీల వ్యాప్తిని తెలుసుకోకుంటే గనక ఇవి పసిఫిక్ మహాసముద్రంలో 73%, మధ్యధరా, నల్ల సముద్రం వంటి సముద్రాల్లో 16%, కరేబియన్ సముద్రం, అట్లాంటిక్ మహాసముద్రాల్లో 6%, హిందూ మహాసముద్రంలో 5%గా ఉంటుంది. ఈ సునామీల ప్రభావం మానవాళిపై ఊహించలేని రీతిలో ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.